హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఎదిగే పిల్లలకైనా బలహీనంగా ఉన్నవారికైనా నడుము పుష్టికి ఎముక పుష్టికి ఎంతో బలాన్నిచ్చే పాతకాలం నాటి ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన వంటకం ఆంధ్ర స్పెషల్ మినప రొట్టె. దీనిని దిబ్బ రొట్టె అని కూడా అంటారండి. చాలా రుచిగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక 250 గ్రాములు అండి, సుమారుగా పావు కేజీ వరకు ఉంటాయి. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. మీరు ఈ మినపగుళ్ళు ప్లేస్లో పొట్టు మినపప్పు ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. వాటితోటి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే మంచి క్వాలిటీ ఉన్న మినపగుండ్లు అయితే తీసుకోండి. ఈ దిబ్బరొట్టె రుచి చాలా చాలా బాగుంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా వస్తుంది. ఒక గ్లాస్ మినపగుళ్ళకి ఒక గ్లాస్ వరకు అయితే రైస్ వేసుకోండి. ఇక్కడ నేను గ్రైండర్కి వేస్తున్నాను కాబట్టి 1:1 రేషియో చొప్పున వేసుకున్నాను. అంటే ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు రైస్ వేసుకుంటున్నాను. అలాగే ఈ రైస్ రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, సోనా మసూరి అయినా వేసుకోవచ్చు. వీటినైతే తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక 6-7 గంటల పాటు అయితే నానబెట్టేసుకోండి. మీరు మిక్సీలో వేసుకునేటట్లయితే ఈ రైస్ క్వాంటిటీని అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అంటే ఒక అర గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ వరకు అయితే రైస్ వేసుకోండి. ఇక్కడ బాగా నానిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ వాటర్ మొత్తాన్ని కూడా వంపేసేసుకోండి. ఇప్పుడు మనము గ్రైండర్ వేసుకుందాము. గ్రైండర్లోకి ఫస్ట్ ఒక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టిన ఈ పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలాగ పప్పు వేసేసుకున్న తర్వాత ఇందులోకి మరి కొంచెం వాటర్ వేసుకోండి. ఇది మనము గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి అండి. సో వాటర్ని అయితే కొంచెం చూసుకొని వేసుకోండి. మనం గారెపిండికి ఎలాగ వేసుకుంటాము సేమ్ అదే విధంగా ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఈ పిండి నలిగే టైంలోనే తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక అంగుళంన్నర వరకు అల్లం ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇక్కడే వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చిని కూడా ఒక 6-7 వరకు వేసాను. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇలాగ మనకి కచ్చా పచ్చాగా ఉండాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలాగ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని మూత పెట్టేసి ఒక్క గంట పాటు నానబెట్టేసుకోండి. పులియ పెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక్క గంట పాటు పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. పిండి అయితే కొంచెం గట్టిగానే వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలాగే మనకి సాఫ్ట్గా వేసుకోవద్దండి. ఫస్ట్ కొంచెం అక్కడక్కడ పలుకు తగులుతున్నట్లుగా ఉంటే మనకి క్రిస్పీగా తింటుంటే మనకి అలాగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు రెమ్మలు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, అలాగే ఉల్లిపాయలు కూడా బాగా కొంచెం పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. చాలా సన్నగా కట్ చేసుకొని వాటిని ఈ పిండిలోకి వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చిని మనం గ్రైండర్లో వేసాం కదా, అలా కాకుండా ఇక్కడ కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్ తరుగు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు అండి. ఇలాగా ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలి పిండినైతే.
ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనము గ్రైండర్ వేసేటప్పుడు వేసాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. కొంచెం కడాయి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గరిటె వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఇలాగ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 గరిటెలతో పిండి వేసేసుకోండి. కొంచెం ఇవి మందంగా ఉంటాయండి, అందుకే వీటిని దిబ్బ రొట్టె అని అంటారు. మీకు కావాలంటే పలచకైనా వేసుకోవచ్చు, కానీ ఇలాగ మందంగా వేసుకుంటేనే దీని టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఇది ఇలాగ ఫ్రై అయ్యే టైంలోనే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి సిమ్లో వీటిని బాగా కాల్చుకోవాలండి. మనకి ఒకవైపు బాగా వేగిన తర్వాత అప్పుడు రెండో వైపు అయితే తిప్పుకోండి. రెండో వైపు వేగేటప్పుడు అయితే మూత పెట్టుకోవద్దండి, ఫస్ట్ వేసినప్పుడు మాత్రమే మూత పెట్టేసుకోండి. అలాగే మనకి తీసుకునే ఈ కడాయి కానీ ఇలాగ అల్యూమినియం బాగా మందపాటి కడాయి కానీ లేదంటే ఐరన్ కడాయి కానీ తీసుకోండి. నాన్ స్టిక్ అయితే అంతగా పనికి రావండి ఇవి వేయించుకోవటానికి. ఇవి మందంగా ఉంటాయి కాబట్టి వేగటానికి కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు టైం పడుతుంది. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ రావాలండి రెండు వైపులా కూడా. వీటిని మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా మనకు ఊరగాయ పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలాగా మీకు నచ్చిన వాటితోటి సర్వ్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కటి కూడా మనకి ఫుల్ అయిపోయినట్లుగా అనిపిస్తుందండి. కానీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.